హాయ్ అండి, ఈ వీడియో లాస్ట్ వీక్ తీసింది, అంటే ట్వెల్త్ జూలై సాటర్డే అనమాట. ఆ రోజు మా పాప వాళ్ళ స్కూల్లో పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది, దానికోసం వెళ్తున్నాము. జూన్లోనే పీటీ టెస్ట్ అయితే అయ్యింది, దాని రిజల్ట్స్ తీసుకోవడానికి అనమాట. చూసారా, రోడ్డు మీదకే ఉంటుంది స్కూలు. అదే చాలా భయం, కానీ పేరెంట్స్ లేకుండా పిల్లల్ని బయటకు అలో చేయనివ్వరు. స్కూల్ బాగా స్ట్రిక్ట్లేండి. స్కూల్ మండే టు ఫ్రైడే వరకే running, Saturday and Sunday holidays ఇస్తారు. వర్కింగ్ అవర్స్ ఎంత అనుకున్నారు? మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి ఆఫ్టర్నూన్ వన్ వరకే. ఈ నాలుగు గంటల్లోనే చదవాలి, ఏం చదవాలన్నా నేర్పాలన్నా. అదే మన దగ్గర అయితే మార్నింగ్ వెళ్ళి సాయంత్రానికి కానీ రారు. అలా అయితేనే బాగుంటుంది అనుకుంటా. ఇక్కడ స్టడీస్ అంత ప్రెషర్ ఇవ్వరు. మార్క్స్ బాగానే వచ్చాయి. ఇంటికి వచ్చేస్తూ ఒకసారి హిందీ ఫ్రెండు వాళ్ళ ఇంటికి రమ్మని పిలిచింది. సర్లే సరదాగా వెళ్దాము, ఈరోజు మా వారికి కూడా డ్యూటీ ఉంది, తను ఇంటికి రారు కదా, పాపకు కూడా హాలిడే, సాటర్డే సండే హాలిడేస్, ఇంటి దగ్గర ఎవరూ లేరు ఆడుకోవడానికి, సర్లే కొంతసేపు వెళ్ళి ఆ పిల్లలతో ఆడుకొని వస్తుందిలే అని తీసుకువెళ్ళాను అనమాట. మా పక్క స్ట్రీట్లోనే ఉంటుంది వాళ్ళ హౌసు, మా ఇంటికి దగ్గర అనమాట. అందుకనే సరదాగా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. వాళ్ళు కూడా మా ఇంటికి అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. సేమ్ క్లాసు మా పాప వాళ్ళ బాబు థర్డ్ క్లాస్ అనమాట. వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్లో, బాగుంటుంది, వెంటిలేషన్ అది బాగా వస్తుంది. మాదైతే కింద అన్నమాట, మామూలుగానే చల్లగా ఉంటుంది. అదే చలికాలం అయితే అస్సలు తట్టుకోలేము. నాకు ఈ రాంచీ వాతావరణం అస్సలు సెట్ అవ్వడం లేదు. ఆల్రెడీ ఒక హౌస్ చేంజ్ అయ్యి స్కూల్ దగ్గరగా ఉంటుందని ఇప్పుడున్న హౌస్కి షిఫ్ట్ అయ్యాము. సర్లేండి, మేము ఎక్కడున్నా మూడు నాలుగు సంవత్సరాలకే ట్రాన్స్ఫర్ వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ మొత్తం తట్టా బుట్టా సర్దుకొని వేరే ఊరికి వెళ్ళాల్సిందే. ఏమున్నదక్కో అనుకుంటూ జస్ట్ ఫన్ అండి. థర్డ్ స్టైర్కి వెళ్ళాలి, అదేనండి సెకండ్ ఫ్లోర్కి. అన్ని మెట్లు ఎక్కాలంటే అమ్మో పోనీలేండి, ఎక్సర్సైజ్ అవుతుంది అనుకుంటూ వెళ్ళాను. చూసారా వ్యూ ఎంత బాగుంటుందో. పైన ఇల్లు అయితే ఇదే బెనిఫిట్, కానీ అస్తమానికి పైకి కిందికి దిగాలంటేనే కష్టం. ఈ పక్కన వేరే వాళ్ళు ఉంటారు, ఆ లాస్ట్లోనే వాళ్ళదన్నమాట. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే నచ్చిందనే అర్థం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి. కామెంట్స్ ద్వారా సజెషన్స్ ఇస్తే ఇంకా బాగుంటుంది. మా ఫ్రెండ్కి మొక్కలు పిచ్చి చాలానే ఉందండో. ఇది చూసారా కుండీలో ఎన్ని మొక్కలు పెట్టేసిందో. వ్యూ చూసారా ఎంత బాగుందో. కింద చూసారా ఎన్ని అరటి మొక్కలు ఎన్ని ఉంటాయో ఈ గార్డెన్లో. కరివేపాకు ఉంటుంది, కనిపించట్లేదు కానీ కరివేపాకు ఇంకా చాలా ఉంటాయి. వినాయక చవితి అట్లా వాటికి వచ్చినప్పుడు పత్రిక కావాలంటే రావచ్చు.
ఇంట్లోకి వెళ్ళామా ఇంకేముంది, స్నాక్స్ పెట్టింది, చాయ్ ఇచ్చింది. వీళ్ళకి అప్పుడే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యింది. వీళ్ళకి పౌర్ణమి తర్వాత నుండి కొత్త నెల స్టార్ట్ అవుతుంది. మనకంటే పదిహేను రోజుల ముందే కొత్త తెలుగు నెల స్టార్ట్ అవుతుంది. ఓకే.
చాయ్.
శ్రావణం అంతా వీళ్ళు ఏమీ డీప్ ఫ్రైలు చేయకూడదంట వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం. అందుకనే ముందే అవన్నీ ఏపి డబ్బాలోకి పెట్టుకుందంట. ఓకే అండి, బాయ్ బాయ్.